మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మెను? యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను? ఇక్కడ మీరు గమనిస్తే రెండు క్వశ్చన్ మార్కులు ఉన్నాయి. దాంట్లో ప్రాముఖ్యంగా మనం గమనిస్తే ఎవరు నమ్మెను అనే మాట ఇక్కడ రాయబడ్డది. నేను ముందుగా మీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి నేను వేసే ప్రశ్న, మిమ్మల్ని మీరు నమ్ముతున్నారా? దేవుడు మీకు ఒక కేపబిలిటీ ఇచ్చారు, దేవుడు మీకు ఒక ఎబిలిటీ ఇచ్చారు అనేది మీరు నమ్ముతున్నారు? మీ జీవితాల్లో మీపై మీకు ఒక నమ్మకం ఉంటే మీరు ఏదైనా మీరు సాధించగలుగుతారు, ఏదైనా మీరు చేయగలుగుతారు. ఈ వీడియోని చూడండి. ఒక చాప అద్దంలో చూసుకుంటాం. అద్దంలో చూసుకుంటే చాప ఎంత సన్నగా కనపడుతుంది, ఏది వెనక ఏది లేనట్టు కనపడుతుంది. కానీ ఆ చేపని మనం చూస్తుంటే ఏ విధంగా కనపడుతుంది? ఈరోజు నీ నా జీవితాల్లో నిన్ను నువ్వు నమ్ముకోవాలి. ఎగ్జామ్స్ టైంలో మనపై మనకు నమ్మకం లేకుండా, మనం కాన్ఫిడెన్స్ లేకుండా, ఆత్మవిశ్వాసం లేకుండా, మనం జీవితాల్లో ఆ లో కాన్ఫిడెన్స్ నుండి ఎంత కష్టపడి చదివినా అది మర్చిపోయే పరిస్థితులు మనం ఉంటాం. కానీ ఒక్కటి మనం గ్రహించాలి, నువ్వు దేవుణ్ణి నమ్ముకొని జీవిస్తే నీపై నీకు నమ్మకం కలుగుతుంది. ఎప్పుడైతే మనం దేవుణ్ణి నమ్ముకుంటామో నీ జీవితంలో ఆ విశ్వాసం కలుగుతుంది. నా దేవుడు నా తోడున్నారు కాబట్టి నేను ఏదైనా చేయగలుగుతాను, ఏదైనా సాధించగలుగుతాను అనే నమ్మకం మన జీవితాల్లో కలుగుతుంది. ఈరోజు ఆ దేవుణ్ణి నమ్మకుండా మనం జీవించడాన్ని బట్టి మన జీవితాల్లో లో కాన్ఫిడెన్స్, మన జీవితాల ఆత్మవిశ్వాసాన్ని మనం కోల్పోయి మనం జీవిస్తున్నాం. ఇంకొక విషయాన్ని మనం ఆలోచిస్తే ఈ రక్షణ సువార్త ఎంత అద్భుతమైందంటే ఇది నెరవేరే వాగ్దానాలు, ఇవి నెరవేరే ప్రవచనాలు ఈ రక్షణ సువార్త ఈ పరిశుద్ధ గ్రంథంలో రాయబడినవి అనేది మనం గ్రహించాలి. కానీ మనం చేసే తప్పేంటో తెలుసా? మనం కేవలం వాగ్దానాలు పట్టుకొని ఆ వాగ్దానాలు నెరవేరాలి అని చెప్పి మనం జీవిస్తుంటాం. కానీ వాగ్దానాలు నెరవేర్చే దేవుడు వైపు మనం చూసి మనం జీవిస్తున్నామా? అయ్యో నాకు ఈ వాగ్దానం ఇచ్చాడు, ఇది నెరవేరలేదు అనే ఆలోచనలో ఉన్నాం. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ జీవం కలిగిన సువార్తని నమ్ముతున్నామా? ఆ నమ్మకం కలిగి దేవుడిని అనుగుణంగా మనం జీవించే విధంగా మనం జీవిస్తున్నామా? మన జీవితంలో ఒక వెలుగుగా మనం ఉన్నాయా? ఆలోచించాను. సండే చర్చికి వెళ్ళాను, ఎంత దూరం ఉన్నా ఎక్కడున్నా నేను చర్చికి వెళ్తున్నాను, నేను ప్రార్థనలో పాల్గొంటున్నాను, ఫలానా దాంట్లో నేను పాల్గొంటున్నాను, నేను ప్రతిరోజు బైబిల్ చదువుతున్నాను. నో, ఇవే కాదు ప్రాముఖ్యమైనది. ఏదైతే నువ్వు చదువుతున్నావో, ఏదైతే నువ్వు వింటున్నావో దాన్ని నమ్మి దానికి అనుగుణంగా నువ్వు జీవిస్తున్నావా అనేది చాలా ప్రాముఖ్యమైనది. అది నమ్మితే నీ జీవితాలు ఎంతో మార్పులు వస్తాయి. ఈ రోజులు ఎంత భయంకరమైన పరిస్థితులను భార్యాభర్తలను నమ్ముకొని జీవించాలి, లేకపోతే ఎంత బాధాకరం చెప్పాలా? మన సొంత వారు ఎవరైనా ఉంటే మన పర్స్ అక్కడ పెట్టడానికి కూడా మనం భయపడే పరిస్థితులు, నమ్మకం లేదు కాబట్టి. మన సొంత వారున్నా, మీరు ఆలోచించండి, సొంత వారున్నా కూడా పర్సు పెట్టాలన్నా ఫోన్ పెట్టాలన్నా కూడా భయపడే పరిస్థితి, పోతే ఎవరిని అడగాలి, ఏమైపోతుందో అనే పరిస్థితుల్లో మనం జీవిస్తున్నాం. కానీ దేవుడు ఈరోజు నీకు నాకు కూడా వేస్తున్న ప్రశ్న, దేవుణ్ణి నమ్మి నువ్వు జీవిస్తున్నావా అనేది ఆలోచించాలి. ఎందుకు మనం నమ్మట్లేదు? ఎందుకనగా మన జీవితాలు ఇంకా పాపం ఉంది కాబట్టి. వరల్డ్ వార్ 1 జరిగిందండి. వరల్డ్ వార్ జరిగి అంతా అయిపోయినాక ఆ దేశాల్లో ఉన్న ప్రజలు అన్నారంటే ఇంకా ఆయుధాలని పడేసేయాలి, అంతా అయిపోవాలి, ఇంత భయంకరమైన యుద్ధాన్ని మనం చూసాం కాబట్టి మనం సమాధానంగా ఉండాలి, ఇంకా యుద్ధం అనే మాట కూడా మీరు నోట్లోంచి తీసుకొని రాకూడదు. ఆ యుద్ధం అనే మాట తెస్తే సేవకుల్ని కానీ ప్రవక్తల్ని కానీ అందరూ దూషించేవారంటే మీరు అలా మాట్లాడకూడదని. మళ్ళీ రెండో ప్రపంచ యుద్ధం వచ్చిందండి. రెండో ప్రపంచం యుద్ధం వచ్చినప్పుడు అందరూ ప్రజలు ఎవరైతే సేవకుల్ని కానీ వర్తమానికుల్ని కానీ ప్రవక్తల్ని కానీ దూషించారో వారందరి నోర్లు మూయబడ్డాయి. అప్పుడు సువార్థికులు కానీ సేవకులు కానీ ప్రవక్తలు కానీ పాస్టర్స్ గారు అన్న మాట, ఈ యుద్ధము అనేది చర్మవ్యాధి కాదు, ఈ యుద్ధము అనేది హృదయవ్యాధి. ఎందుకనగా ఈ లోకంలో మనుషుల జీవితాల్లో పాపం ఉన్నంత వరకు, నీతి లేని బ్రతుకులు బ్రతుకుతున్నంత వరకు యుద్ధాలు జరుగుతాయి అని చెప్పి అని అన్నారట. ఈరోజు నీ నా జీవితాలు గమనించండి, మనం నమ్ముతున్నామా జీవం కలిగిన దేవుడు? ఆయన సమాధానకర్త అయిన దేవుడు. ఈరోజు మన జీవితాల్లో సొంత తోబుట్టుల్ని, భార్యనో భర్తనో తల్లిదండ్రులనో తల్లిదండ్రులు బిడ్డల్ని నమ్మలేని పరిస్థితుల్లో ఉంటే శాంతి ఎక్కడుంటుంది? సమాధానం మన జీవితాలు ఎక్కడుంది? అందుకే దేవుడు అంటున్న మాట, నమ్ముతున్నావా? ఈరోజు ఈ రక్షణ సువార్త చాలామందికి మీరు గమనించి నశించిపోతున్న వారికి మూర్ఖత్వంగా కనపడుతుంది కదా. People who perish, they think this salvation or this good news is foolishness. ఈరోజు మన నశించిపోతున్న ఆత్మలకి ఇది వెర్రితనంగా ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఉన్న బాధాకరమైన పరిస్థితులు ఏముందో తెలుసా? ఈరోజు సువార్త కూడా నశించిపోయే మార్గంలో చెప్పేవారు అనేకులైపోయారు. ఇది నమ్మండి, ఇది తినండి, ఇన్ని వారాలు రండి, ఇది చెయ్యండి, అది చెయ్యండి, మోకాళ్ళ మీద రండి, లేకపోతే పాక్కుంటూ రండి, లేకపోతే ఇది ఇవ్వండి అది ఇవ్వండి అని చెప్పడాన్ని బట్టి మనము నశించిపోయే వారంగానే మిగిలిపోతున్నాం. కానీ దేవుడు కొరకు జీవించి దేవుడిని నమ్ముకొని సజీవ సాక్షులుగా ఉండే విధంగా మనం జీవించలేకపోతున్నాం.